మన హిందూ సాంప్రదాయంలో తులసమ్మకు ఉన్న ప్రాముఖ్యతే వేరు కదా. పెళ్ళైన ప్రతి ఒక్క ఆడపిల్ల తమ పసుపు కుంకుమ పదిలంగా ఉండాలి అని పొద్దున్నే తులసి చెట్టుకు పూజ చేసి దాని చుట్టూ తిరుగుతూ మొక్కుకుంటూ ఉంటారు. ఇక్కడ తెలిసిపోతుంది భారతదేశపు విలువలు ఎంత గొప్పవైనవి అని.
మన
అందమైన తులసి కోటను నేను విలేజ్ డెకర్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ నుంచి అయితే తీసుకున్నాను. వాటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ముందైతే లక్ష్మీ అమ్మవారి ఫోటో వస్తుంది, చుట్టూరు కూడా మంచి డిజైన్ అయితే ఉంటుంది కలర్ఫుల్గా. తులసి కోటని ఆర్డర్ చేసుకోగానే నేను లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు తులసిల్ని తెచ్చుకొని ఇట్లాగా నాటుకున్నాను. ఇలాగా రెండు తులసిల్ని కలిపి నాటుకోవడం వల్ల చాలా మంచిదని చెప్తుంటారు. తులసి కోటని మంచిగా కడిగేసి పసుపు కుంకుమతో అలంకరించి ఇట్లాగా ముగ్గు పెట్టుకొని దీపం అయితే వెలిగిస్తున్నాను. ప్రతిరోజు తెల్లారుజామున తులసి కోటని మంచిగా అలంకరించి పూజ చేస్తే ఆ ఇంటికి ఉన్న కళ వేరు, అట్లాగే మనకి చాలా మంచిగా కలిసి వస్తుంది కూడా అని అంటుంటారు.
ముఖ్యంగా
ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర పూజ చేస్తూ ఉంటారు కదా.
ఇలా ప్రతిరోజు పూజ చేసుకోవడానికి తులసి చెట్టు చాలా అందంగా ఉంటుంది. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి. మిగతా డీటెయిల్స్ ఇవన్నీ కూడా షేర్ చేస్తాను.